యాంకర్ నుంచి హీరోగా మారిన ప్రదీప్ మాచిరాజు మరో యాంకర్ దీపిక పిల్లి జంటగా నటించిన లేటెస్ట్ మూవీ అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి నేడు థియేటర్లలో రిలీజ్ అయ్యింది నితిన్ భరత్ ద్వయం డైరెక్ట్ చేసిన ఈ చిత్రం ప్రేక్షకులను ఎంతమేర ఆకట్టుకుందో ఈ రివ్యూలో చూద్దాం కథ ఓ గ్రామంలో అరవై మంది అబ్బాయిలు పుట్టిన తర్వాత ఓ ఆడపిల్ల పుట్టింది ఆమె పుట్టడంతో గ్రామానికి మంచి జరుగుతుంది దీంతో ఆమెకు రాజా అనే పేరు పెడతారు ఆ అరవై మంది అబ్బాయిలలో ఒకరిని పెళ్లి చేసుకోవాలని ఆమె ఆ ఊరు దాటకుండా ఉండాలని ఆ గ్రామ పెద్ద నిర్ణయిస్తాడు ఆ ఊరిలో ఇంజనీరింగ్ వర్క్ పై హీరో అక్కడికి వస్తాడు రాజాతో ప్రేమలో పడ్డ హీరో ఆమెను పెళ్లి చేసుకుంటాడా ఆ అరవై మంది అబ్బాయిలు ఏం చేశారు అసలు రాజా ఆ ఊరు దాటుతుందా లేదా అనేది తెలియాలంటే ఈ సినిమా చూడాల్సిందే ప్లస్ పాయింట్స్ దర్శకులు నితిన్ భరత్ ఈ సినిమాకు రాసుకున్న కథ బాగుంది ఓ అమ్మాయి కారణంగా గ్రామానికి మంచి జరగడం దాంతో అక్కడి అరవై మంది అబ్బాయిలు ఆమెను పెళ్లాడాలనే పాయింట్ కొత్తగా ఉంది దీనికి కామెడీ టచ్ ఇచ్చి వెండితెరపై ప్రజెంట్ చేసిన తీరు ప్రేక్షకులను ఆకట్టుకుంది క హీరోతో పాటు సత్య చేసే కామెడీ బాగా వర్కౌట్ అయ్యింది ఊరిజనంతో హీరో సత్య పడే పాట్లు ప్రేక్షకులను నవ్విస్తాయి అరవై మంది అబ్బాయిలలో గెటప్ శ్రీను కూడా ఆకట్టుకుంటాడు సత్య గెటప్ శ్రీను చేసే కామెడీ నవ్విస్తుంది ఇక ఫస్ట్ హాఫ్ కు మరో మేజర్ అసెట్ స్క్రీన్ ప్లే అని చెప్పాలి కథను ఎక్కడా బోర్ కొట్టకుండా ఆసక్తికరంగా ముందుకు తీసుకెళ్లారు కథను దశకులు ట్వీట్ చేసిన విధానం ప్రేక్షకును మెప్పిస్తుంది హీరోయిన్గా దీపిక కూడా మంచి పర్ఫార్మెన్స్తో ఆకట్టుకుంది ఇక రథన్ అందించిన సంగీతం కూడా బాగుంది ఒకట్రెండు పాటలు ఇంప్రెస్ చేస్తాయి ఇక సెకండ్ హాఫ్లో వెన్నెల కిషోర్ కూడా తన కామెడీతో నవ్వించే ప్రయత్నం చేస్తాడు మైనస్ పాయింట్స్ కథ కోసం రాసుకున్న పాయింట్ బాగున్నా దాన్ని సినిమా మొత్తం ఆసక్తికరంగా తీసుకెళ్లడంలో దర్శకులు తడబడ్డారు ఫస్ట్ హాఫ్ ఎంత ఇంట్రెస్టింగ్ గా సాగుతుందో సెకండాఫ్ అంత ల్యాక్ అనిపిస్తుంది అయితే సెకండాఫ్లో కొన్ని ఎమోషన్స్ పండటం విశేషం హీరో హీరోయిన్ మధ్య లవ్ ట్రాక్ కూడా సాగదీసినట్లుగా అనిపిస్తుంది కొన్ని సీన్స్ కథకు ఆటంకం కలిగించాయని చెప్పాలి అరవై మంది అబ్బాయిలు ఉన్న వారిలో గుర్తుపట్టే ఆర్టిస్టులు కేవలం ఇద్దరే మిగతా వారికి పెద్దగా ప్రాధాన్యత ఇవ్వలేదని చెప్పాలి ఇక సాంగ్స్ విషయానికి వస్తే సెకండాఫ్లో కొన్ని పాటలు కేవలం సినిమా నిడివి కోసమే పెట్టినట్లు అనిపిస్తాయి అవి ప్రేక్షకులను ఆకట్టుకోకపోగా సినిమాకు డ్యామేజ్ చేశాయి ఇంటర్వెల్ పర్వాలేదనిపించిన క్లైమాక్స్ మాత్రం చాలా చప్పగా సాగింది మంచి పాయింట్ను చివర్లో వేస్ట్ చేశారనే ఫీలింగ్ కలుగుతుంది సాంకేతిక విభాగం దర్శకులు నితిన్ భరత్ ఎంచుకున్న కథ బాగుంది కానీ దాన్ని పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేయడంలో వారు తడబడ్డారు ప్లే విషయంలో ఫస్ట్ హాఫ్ ఫర్వాలేదనిపిస్తుంది కానీ సెకండ్ హాఫ్లో ప్లే స్లోగా సాగుతుంది సినిమాటోగ్రఫీ వర్క్ బాగుంది కొన్ని సీన్స్ ను చక్కగా చూపెట్టారు రథన్ సంగీతం కొంతవరకు ఆకట్టుకున్న సెకండ్ లోని కొన్ని సాంగ్స్ ఆకట్టుకోవు బీజింగ్కు అంత ప్రాధాన్యత దక్కలేదు ఎడిటింగ్ వర్క్ ఇంకాస్త బెటర్గా ఉండాల్సింది ఇక నిర్మాణ విలువలు బాగున్నాయి తీర్పు మొత్తంగా చూస్తే అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి రొమాంటిక్ కామెడీ డ్రామాగా ప్రేక్షకులను మెప్పిస్తుంది సత్య గెటప్ శ్రీను కామెడీ ప్రేక్షకులను నవ్విస్తుంది ప్రదీప్ దీపికల పర్ఫార్మెన్స్ ఆకట్టుకుంటుంది అయితే సెకండ్ లోని ల్యాబ్ సీన్స్ కొన్ని పాటలు ఆకట్టుకోవు ఓవరాల్గా ఈ వీకెండ్ ఫ్యామిలీతో కలిసి మూవీ ఎంజాయ్ చేయాలనుకునేవారు ఈ చిత్రాన్ని ట్రై చేయవచ్చు